పరిశుద్ధుడు ప్రియుడైన యేసు నామంలో మీకు శుభములు తెలుపుతూ కొన్ని బంగారు పరిగె భావంలో ప్రార్థన గురించిన అనుభవాల్ని కొంచెం తెలుపుకుందాము. మరి ప్రార్థన మన క్రైస్తవ జీవితంలో ఎంతో ప్రాముఖ్యమైన అనుభవం. అది ప్రతి విశ్వాసికి చాలా చాలా ప్రాముఖ్యమైన ఆత్మీయ అభివృద్ధిని కలిగించే అనుభవం కనుక దాని గురించే పదే పదే చెప్పాలని నేను కోరుకుంటూ మరి ప్రార్థన ఇచ్చేటువంటి సప్త ఫలితాలు చూద్దాం. ప్రార్థన పాపాల నుంచి విడిపిస్తుంది, ప్రాకారాలను దాటిస్తుంది, పునాదులను కదిలిస్తుంది, పరిస్థితులను మారుస్తుంది, పాపాన్ని పారద్రోలుతుంది, పవిత్రతలోనికి నడిపిస్తుంది, పరలోకం చేరుస్తుంది. ఎంత గొప్ప అనుభవాలండి. ఈ అనుభవాలు మనం ధ్యానించుకుందాం పదే పదే. అయితే లూకా 18:1 మరి ఆధారంగా విసుకక నిత్యము ప్రార్థించటం అవసరమని మనం గమనించుకోవాలి. సైతానుకి మరి విశ్వాసికి సైతాను ఎప్పుడు నిరుత్సాహం కలిగిస్తూనే ఉంటాడు. సమస్యని పెద్దదిగా చూపించి భయాన్ని కలిగిస్తాడు. అట్టి సమయాల్లో ఈ మనకి ప్రార్థన అనుభవాలు, విశ్వాసుల యొక్క అండ మన ఎంతగానో ధైర్యపరుస్తుంది. అయితే దేవుని సేవించుటకు, ఇతరులను సహకరించుటకు మనకు విభిన్న తలాంతులు, సమర్థతలతో పాటు మనకు ప్రార్థన కూడా అవసరం. అన్ని ఆశీర్వాదాలకు మూలము ప్రభువే గనుక ఆయన గెత్సెమనేలో ప్రార్థించుటకు సన్నిహితులైన శిష్యుల యొక్క ప్రార్థన కూడా సహకారం కోరాడు కదా. మరి శిష్యులు నిద్రమత్తులయ్యారు. మెలకువగా ఉండి ప్రార్థించడం పదే పదే హెచ్చరికను విశ్వాసి మనం పాటించడం చాలా అవసరం. ప్రార్థన లేమి ఉద్యమం ఆలస్యమగుటకు ప్రధాన కారణము. నిర్లక్ష్యము, మరి స్నేహితుల ప్రశంసలకు మురిసిపోతూ ప్రార్థనకు సమయం ఇవ్వకపోవడం, లోకాశలకు నిండిపోవడం, మరి పాపులను మరి అయోమయంలోనూ కలవరంలోనూ వ్యాకుల్లోనూ ఆత్మీయులు అనాథలుగా మిగిలిపోతున్నాం. అది గమనించుకుందాం. ఆసక్తితో పెనుగులాడి పట్టుదలతో ప్రార్థించుట దానికి మనం ముందంజ వేస్తూ సాగాలి. భయంతో యేసునామంలో ప్రార్థించాలి. దేవునికి చెందవలసిన మహిమను ఆయనకి ఇస్తూనే మరి సొంత ఘనత కోరుకోకుండా మరి ఉద్యమం కోరుకునేవారుగా ఉండాలి. అయ్యో ప్రార్థించలేకపోతే నాకు శ్రమ అనే భావంతో విలపించే వారికై దేవుడు కనిపెడుతున్నాడు. ఆత్మీయ జ్వాలలు రగించే ప్రసంగాలు చేయు దైవజనులు ప్రార్థన ద్వారానే సిద్ధపడాలి. ప్రార్థన చేయు పద్ధతులు తెలుసుకుని వాక్యం గురించి జ్ఞానం కలవారు ఉండొచ్చు, కానీ వాక్యమై ఉన్న ఈ దేవునితో ప్రార్థన ద్వారా దేవుని సన్నిధిని ఆశించి ఆయన ఎరిగిన వారు ఆయన కావాలని ప్రభువు ఎంతగానో కోరుకుంటున్నాడు. అయితే ఈ దినాన్న కీర్తనల గురించి మనం ధ్యానిస్తున్నాం కదా, దానిలోనే ఈ 72వ కీర్తన 73వ కీర్తనలో చివరి భాగం వరకు మనం తెలుసుకుందాం. ఇది 150 కీర్తనలో 72వ కీర్తన 127వ కీర్తన సొలొమోను రాశాడు. అయితే అది మరి మెస్సియానిక్ కీర్తనగా ఎందుకన్నారంటే క్రీస్తు గురించినే దాంట్లో రాసి ఉంటుంది. అది సొలొమోను గురించి కాదు, అది గుర్తుపెట్టుకోవాలి. అయితే సొలొమోను 3000 కీర్తనలు, మరి 3000 సామెతలు, 1005 కీర్తనలు రాశాడు. కానీ మన కీర్తనలో ఎజ్రా వాళ్ళు మాత్రం 2 కీర్తనలే మనకు పొందుపరిచారు. అయితే ఆ 2 కీర్తనలోనే ఒకటి 72, ఒకటి 127 అని చెప్పుకుందాం. అయితే క్రీస్తు రెండో రాకడలో రారాజుగా వచ్చినప్పుడు 1000 ఏళ్ల పరిపాలన ఎలా ఉంటుంది, ఆ పాలనా కాలం, ఆ రాజ్యం మహిమ వివరణ ఉంది అక్కడ ఈ అధ్యాయంలో. ఆ రాజ్యంకు న్యాయ విధులను, రాజకుమారునికి నీతిని తెలియజేసేటువంటి అనుభవాలే 2, 4 వచనాల్లో కూడా. నీతిని బట్టి నీ ప్రజలకు, న్యాయ విధులను బట్టి శ్రమందిన వారికి అతడు న్యాయము తీర్చును. ఆ న్యాయ విధులు చెప్పేది, న్యాయం తీర్చేది క్రీస్తే కదా. అది ప్రవచనాత్మకంగా రాసిన కీర్తన. నీతిని బట్టి పర్వతంలో చిన్న కొండలను ప్రజలకు నెమ్మది పుట్టించును. 4వ వచనంలో ప్రజలలో శ్రమనందు వారికి న్యాయము తీర్చును, బీదల పిల్లలను రక్షించి బాధపెట్టి వారిని నలగొట్టును. ఈ రకంగా వాళ్ళు నలగొట్టేది కానీ మరి వీళ్ళకి న్యాయం తీర్చేది కానీ మన క్రీస్తే కదా. దాని గురించే రాయబడిందని నమ్ముదాం. రక్షించి మరి సొలొమోను గురించిన ఇది మాట కాదు. 5వ వచనంలో చక్కగా ఉంది. సూర్యుడు నిలిచినంత కాలము, చంద్రుడు నిలిచినంత కాలము, మరి తరములన్నిటిని జనులు మరి నీ యందు భయభక్తులు కలుపుతారు. అంటే సొలొమోను సూర్యుడు చంద్రుడు ఉన్నంత కాలం ఉండడు కదా. అలా ఉన్నంత కాలం ఉండేది ఎవరు? ఆ రాజ్యం ఏలేటువంటి క్రీస్తే కదా. ఆయన గురించే ఈ మాటలు చెప్పబడి అని ఈ వచనం ద్వారా మనం దృఢీకరించుకోవచ్చు. అయితే అతడు విజయము చేస్తాడు. ఎప్పుడంటే గడ్డి కోసి నీటిని, వర్షం నీటిపై గడ్డి కోసినటువంటి ఆ పొలంలో నీరు వచ్చినట్టు, భూమి మీద తడిపేటువంటి నీరుండినట్లు అతడు విజయం ఇస్తాడు అని ఎంత చక్కటి కంపారిజన్ ఇచ్చాడండి. మరి అతని దినముల్లో నీతిమంతులు వర్ధిల్లుతారు, చంద్రుడు లేకపో వరకు క్షేమాభివృద్ధి కలుగును. అవన్నీ ప్రాఫిటిక్గా చెప్పారండి. ఎవరి కాలంలో సూర్యచంద్రులు లేకపోతారు? నూతన యెరూషలేం కాలంలోనే కదా. క్రీస్తే ఆ వెలుగై ఉంటాడు కదా. అతని పాలనలో ఆ సూర్యుడు చంద్రుడు లేకపోతే ఏ క్రీస్తే వెలుగు అని చెప్పారు కదా ప్రకటనలో కూడా. ఆ సొలొమోను ఆ కాలం కాదు, క్రీస్తుదే. సొలొమోను కాలం నీతి కాలం కానేరదు. అతను వ్యభిచారిగా ఉన్నాడు. అతను దేవుని యొక్క పూర్తి బ్లెస్సింగ్ పొందలేదు. మరి విశ్వాస వీరుల జాబితాలో లేడు. మరి ఆ అనుభవాలను బట్టి క్రీస్తు కాలమనే తెలుసుకోవాలి. 8వ వచనంలో సముద్రం నుండి సముద్రం వరకు యూఫ్రటీస్ని మొదలుకొని బూది గంతముల వరకు అతడు రాజ్యము చేయను. బూది గంతములకు రాజ్యం చేయలేటువంటి రాజు రారాజు క్రీస్తే కదా. ప్రకటన 14:16 నుంచి ఉగ్రత పాత్రల్లో ఆ ఉగ్ర దేవుని నమ్మని వాళ్ళకి మట్టి కరిపిస్తా అన్నాడండి. అది కుమ్మరించి మృంగవే చేస్తాడు. ఆ మట్టి చివరి వరకు నాకిస్తాడనే మాట ఉంది అక్కడ. నేను త్రాగిన గిన్నెలో మీరు తాగగలరా అని కూడా క్రీస్తు ఒకసారి శిష్యులతో అంటాడు. మరి it is not the cup, మనకి ఉండవలసిన కప్ అది కాదు. మన నీతివంతులంగా ఉన్నప్పుడు మనకి ఇచ్చేటువంటి శ్రేష్ఠత అది వేరుగా ఉంది. నీకు ఇష్టమైనది లేకపోయినా ఉగ్రత పాత్ర దుష్టులకు తగుతుంది, అది అనుభవిస్తారు. యోబు కూడా అన్నాడు, సర్వశక్తి కోపాగ్ని వారు త్రాగుదురుగాక. ఆ కోపాగ్ని తాగటం అంటే, అగ్ని తాగటం అంటే ఏంటి? శిక్ష భరించటం. యిర్మీయాలో కూడా ఉంది ఈ మాట 25:15లో ఇశ్రాయేలు దేవుడు చెప్పింది, క్రోధపు మద్య పాత్రను నా చేతిలో నుండి తీసుకొని నేను నిన్ను పంపు జనములన్నిటికీ దాన్ని తాగించుము. చూసారా, దుష్టులకు తాగిస్తాడు, ఆ శిక్షను తాగిస్తాడని. The cup is reserved for wicked, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. దుష్టులకు అది దాచిపెట్టబడింది. ఏ రాజ్యము భూమిని అంతటిని నిన్ను పరిపాలించిన వారు ఎవరూ లేరు. ఎంత నీతిగా పరిపాలించే క్రీస్తు మాత్రమే. బుద్ధిగంతాలకు రాజ్యం చేసే క్రీస్తే ఆయనకే వర్తిస్తుంది. దుష్టులకు అంతము తప్పదు. 9 నుంచి 11 వరకు ఎంతో సక్సెస్ఫుల్గా రాజ్యం చేస్తారని చక్కగా వివరించాడు. తర్షీషు రాజులు, ద్వీపముల రాజులు కప్పం చెల్లించరు. షేబ రాజులు, సేబ రాజులు కానుకలు తీసుకుని వస్తారు. రాజులందరూ నమస్కారం చేస్తారు. సమస్త రాజ్యంలో లోబడతారు. 12 నుంచి 14 వరకు ఆ మెస్సియా క్యారెక్టర్ వివరించాడు. ఎంత చక్కగా ఆయన యొక్క గుణగణాలను మనం వర్ణించడం చూస్తాం. దరిద్రులు మొర పెడితే అసలు వారిని విడిపించాడు. నిజంగానండి, ఆయన పుట్టినప్పుడే, క్రీస్తు పుట్టినప్పుడే దీనులకు మరి శుభవార్త అని చెప్పి మరి ఎంతో చక్కగా మరే కూడా కొనియాడింది. దరిద్రులను దీనులను అగ్రస్థానంలో ఉంచుతారని కూడా చెప్పబడింది. ఎన్నో సందర్భాల్లో దీనులకు అండ ఆయనే, భక్తిలో కూలుస్తాడని ఉంది అక్కడ. దేవుని వారిని విడిపిస్తాడు, దీనులకు నిరాధారణను విడిపిస్తాడు, దీనిలో పక్షంగా ఉంటాడు. గర్విష్ఠుల్ని ఆయన ఎప్పుడు అసహించుకుంటాడు. పేర్ల యందు బీర్ల యందు 13 ఆయన కనికరిస్తాడు, బీదల ప్రాణమును రక్షిస్తాడు. వారి ప్రాణముల దృష్టికి ఇష్టంగా ఉంటుంది. అయితే మరి పేదలను మరి దీనులను ఆయనకి ఎంతో ఇష్టం కాబట్టి ఆయన మన దీన స్థితిలో బలిష్టమైన చేతి కింద దీన మనస్కులు ఉండడని పేతురులో కూడా చెప్తాడు. 14లో కపట బలాత్కారం నుండి అతడి వారి ప్రాణమును విమోచించను, వారి ప్రాణం అతని దృష్టికి ప్రియముగా ఉండను. క్రీస్తు రాజ్య వివరణ 14, 15, 16లో రాజ్యమును బట్టి స్తుతి ఉంటుంది. నీతి న్యాయంలో మాత్రమే కాదు, సస్య శ్యామల సమృద్ధి కలుగుతుంది. దాని పంట లెబనోను వృక్షం వలె తాండవమాడుచుండను. ఎంత బ్యూటిఫుల్ కంపారిజన్ అండి. లెబనాన్ వృక్షాలు ఎంత అందంగా ఉంటాయో, తాండవమాడతాయో, ఆ రకంగా ఆయన కృప ఉంటుందని. నేల మీద పచ్చిక వలె పట్టణస్థులు తేజరిల్లుతారు. ఎంత ప్రకృతిని ఎంత తీరుగ్గా ఈ భక్తులు వర్ణించారండి. నేల మీద పచ్చిక ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో అది తేజరిల్తారు. ఆకలి దప్పులు లేని రాజ్యం అది. అదే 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 పరలోక రాజ్యం అది. శృంగార నగరమది నాత్మ చూచుచున్నది, అందాల నగరి నాకున్నది, అంతము కాదు సమాధి. కన్నీరే లేవు, కష్టాలే లేవు, ఆకలి బాధలే లేవు, ఆనందగాన తరంగములే నా యేసుకే స్తుతి హారతులు. శృంగార నగరమది. ఆకలి దప్పులు లేని దేశం అండి. మనం దాన్ని నిరీక్షిద్దాం. మనం ఎత్తబడే గుంపులో ఉండటానికి ఈ ధ్యానాలన్నీ ధ్యానిద్దాం. 18వ వచనంలో దేవుడైన యెహోవా ఇశ్రాయేలు యొక్క దేవుడు స్తుతింపబడునుగాక, ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యం చేయవాడు. ఆయన నిజండి, యెహోవా అందరికీ మహోపకారుడు. ఆయన కార్యములు ఆయన వివరిస్తాడు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన తండ్రి. ఎంత చక్కటి బిరుదులు ఆయనకున్నాయండి. ఆయన మహిమగల నామమును నిత్యము స్తుతింపబడును. అందుకే ఆయన మనం కొనియాడాలి. సర్వ భూమియు ఆయన మహిమతో నిండి ఉన్నది. మహిమ యేసులో హర్షించదము అన్నా నేను. మహిమలో మనము ఆయన కొనిపోబడేటువంటి గుంపులో మనం ఉందాం. అయితే ఆమెన్. అయితే ఇది 72వ కీర్తన అయిపోయింది. 73 ఇది ఈ కీర్తనలు అన్నీ 5 భాగాలుగా ఆ 5 కాండాలకు పోలుస్తూ ఒక్కొక్కటి ఫస్ట్ స్కందము, ద్వితీయ స్కందము, తృతీయ స్కందం లాగా 1 నుంచి 41 వరకు ఫస్ట్ స్కందం, 2 నుంచి 42 నుంచి 72 వరకు ద్వితీయ స్కందం, ఇప్పుడు 73లో ప్రవేశించాం, అది తృతీయ స్కందం. తృతీయ స్కందం అంటే ఆదికాండము, నిర్గమకాండము, లేవి కాండంలో ఏముందో అది 73 నుంచి 89 వరకు ఆ ట్రేసెస్ అన్నీ మనం గమనిస్తాం. ఎంత జాగ్రత్తగా ఈ బైబిల్ మరి లిఖించబడిందో ఆశ్చర్యపడతాం. అవి ఈ మూడో భాగంలో ఆ లేవి కాండంలో ఏం చూసాం? యాజకుల పరిపాలన, బలులు, పరిశుద్ధత, మరి ఆయన ప్రీతికరంగా మార్చుకున్న విధానం చూస్తాం కదా. ఇదే అనుభవాన్ని 73 నుంచి మనం ఇప్పుడు ఎదుర్కోబోతున్నాం. అది గమనించుకుందాం. ఇది కూడా ఆసాపు అనే ఆయన ఎవరంటే దావీదు సమయంలో అంతమంది జనాలు ఉంటే ఎలా గుర్తిస్తాడండి ఆయన? దేవుడు మనల్ని ఎలా గుర్తిస్తాడో ఆయన కన్నులు పరీక్షిస్తే గనక, మరి లోకమంతా సంచారం చేస్తాం కనుక, దావీదుకు కూడా హృదయానుసారుడు కనుక గమనించుకుని ఆ మందిరంలో ఎంత చక్కగా తాళం వేస్తూ మైమరిచిపోయి దేవుని యథార్థతతో పవిత్రంగా ఉండే ఆసాబుని అక్కడ గాయకుల్లో ఫస్ట్గా తను క్వైర్ లీడర్గా ఉంచాడనమాట. అప్పుడు తను 12 కీర్తనలు రాశాడు. అది 50వ కీర్తన ఒకటి. ఇక్కడ నుంచి 73 నుంచి వరుసగా 12 కీర్తనలు ఉంటాయి ఆసాబు కీర్తనలు. ఆసాబు అంటే ఎవరు అంటే మనం అదే మరి దావీదు ఇష్టపడినటువంటి గాయకుడని గమనించుకోవాలి, యథార్థత కలవాడు. అయితే నీతిమంతునికి కష్టాలు ఉంటాయి, సమృద్ధిలో మరి నమ్మకంగా ఉండాలి అని చెప్పేటువంటి అనుభవాల్లో మనం ఏం చేయాలి? మరి కన్నీళ్ళు, కరువులు, కష్టాలు, బాధలు ఇవన్నీ విశ్వాసి ఉంటాయి, తప్పదు, పరీక్షిస్తాడు. కానీ ఆయన మనతో ఉండే దేవుడు కాబట్టి మరి ఆయన కాపాడే దేవుడు కాబట్టి ఈ 28 వచనాలు ఉన్నాయండి. 72లో 12 వచనాలు ఉంటే ఇక్కడ 19 ఉన్నాయి. ఇక్కడ 73లో 28 వచనాలు ఉన్నాయి. 21 వరకు నేను చెప్పుకుంటాను. 1వ వచనంలో ఇశ్రాయేలు ఎడల శుద్ధ హృదయుల ఎడల దేవుడు దయాళుడై ఉన్నాడు. ఎవరికి దయాళుడై ఉంటాడని చెప్పాడండి ఇక్కడ? శుద్ధ హృదయము. నిజంగా హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూస్తారు. ఎవరు పరిశుద్ధ పర్వతం ఎక్కదగిన వారు? ఎవరు కపటం లేకుండా ఉండాలి, యథార్థవంతమైన శుద్ధ హృదయం కలిగి ఉండాలి. అది పదే పదే మనకు శుద్ధ హృదయం ఉండాలని దేవుడు హెచ్చరిస్తున్నాడు. గతంలో ఆసాపు కష్టాలు ఎందుకు అంత అంచాడు. ఈ అన్నిట్లో సగభాగం అండి. ఎందుకు ఈ కష్టాలు నాకు అని గొణుక్కుంటూ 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 బాగా హ్యాపీగా ఉండే వాళ్ళందరి గురించి వ్యసనపడుతూ వాళ్ళు ఎలా ఉన్నారో చెప్పుకుంటూ చివరికి పాదాల చెంత చేరి పశ్చాత్తాపడి దేవుని స్తుతించడమే ఈ 73వ కీర్తన. అయితే కటాక్షంగా దేవుడికి తిరుగులేదు. 2వ వచనంలో కష్టాలు చెప్పుకున్నాడు. 2 నుంచి 12 వరకు అనారోగ్యము, ఆర్థిక ఇబ్బంది, ఆ కష్టాలు ఉన్నాయా? అవి కాదండి, ఇతరుల సుఖాలే అతనికి కష్టంగా ఉంది. మనలో చాలా మంది కూడా ఇతరులు అమ్మో వీళ్ళందరికీ మంచిగా ఉన్నారే, వీళ్ళ కుటుంబం బాగుందే, నా గతే ఇలా అయిందేంటి, వాళ్ళ అన్యాయంగా లంచాలు తీసుకుని దర్జాగా బతుకుతుంటే ఈ చిన్న జీతంతో నేను ఎందుకు నలిగిపోవాలి, నేను కూడా అలాగుంటే బాగుండు కదా అని బలహీనతలకు లోనయ్యే పరిస్థితులు లేరంటారా? తప్పకుండా. ఈ కరువు ఇవన్నీ లేవు, కానీ ఈ మానవుల యొక్క బలహీనత ఎలా ఉంటుందో ఆసాపు స్పష్టంగా చూపించాడు. నాకన్నా దుర్మార్గులు అందరూ సంతోషంగా ఉన్నారు. ఆసాపు 18 కంప్లైంట్స్ ఇచ్చాడండి. 18 కంప్లైంట్స్లో అవన్నీ మనకు చదువుకుంటే మనకు బాగా అర్థమవుతాయి. ఎందుకలా కృంగిపోతున్నాడు? హెచ్చరిక చేసే వాళ్ళు ఎవరు లేరు. లంచాలతో పార్టీ చేసుకుని ఎంతో సుఖంగా ఇబ్బంది లేకుండా ఉన్నారు కదా. నా మైండ్ సెట్, అటువంటి మైండ్ సెట్ దేవునికి వ్యతిరేకం కాబట్టి అటువంటి బలహీనతలకు మనం అసూయపడటం కానీ, ఇతరులకు మంచి చూసి వ్యసన పడటం కానీ, వాళ్ళ మంచితనం సహించలేకపోవడం కానీ, వాళ్ళకి మీద బురద పోయడం కానీ, వ్యర్థంగా మాట్లాడటం, గాసిప్ కానీ అది తగదని ఇక్కడ ఆసాపు మనకు నేర్పిస్తున్నాడు. 11లో దేవుడు ఎట్లు తెలుసుకోగలడు, అతనికి తెలివి లేదా అని తలుస్తారు అని అన్నాడు. దేవుడు ఎట్లా తెలుసుకుంటాడు ఎన్నిని, దేవుడికి తెలివి లేదా అని తలుస్తాడు అన్నాడు. ఈ భక్తుడు అంటాడు, జోసెఫ్ గారు, అసలు ఆ ఆసాబులోనే ఆ మాటలు ఉన్నాయి, దేవునికి తెలివి లేదా అని అనుబుద్ధి అవుతుంది కానీ అది అనలేకుండా వాళ్ళు అంటున్నారు, వాళ్ళు అట్లా ఆలోచిస్తున్నారని ఇండైరెక్ట్గా చెప్పాడా అనిపించింది. ఆ ఓన్ థింకింగ్ ఇతరులు చెప్పుకుంటున్నారని చెప్తాడు. కొందరు చడులు చెప్పేటప్పుడు కూడా అంత విమర్శలు చెప్పి వాళ్ళ హృదయంలోయే ఆ చడులే కలుపుకొని మనకు తీయగా చెప్పేటట్టుగా ఉంటారండి. అది కూడా ఆసాపు మనం నేర్పిస్తున్నాడు, ఇలా ఉండొచ్చు మనుషులని. కొందరికి నేను తప్పు మార్గంలో ఉండి మండి సుఖపడవచ్చు కదా అనే శోధన కూడా వస్తూనే ఉంటుంది, కానీ శోధనలు జయించాలి. 13వ వచనంలో నా హృదయం శుద్ధి చేసుకునుట వ్యర్థమే, నాకు ఎందుకు ఇంత శుద్ధి చేసుకుని నేను మంచిగా బతకడం ఎందుకు, నా చేతులు కడుక్కు నిర్మలుడై ఉండటం వ్యర్థమే, ఎందుకంటే వాళ్ళందరూ దర్జాగా ఉంటుంటే నేనే ఎందుకు బాధపడాలి అనే భావం వస్తుంది. విశ్వాసంలో దిగజారిపోయేవాడు అనేక ప్రశ్నలు వేస్తూనే ఉంటాడు. జవాబు రావాలంటే మరి తిరిగి మనం మళ్ళీ సరావాలంటే ఎంత దూరం దేవుని నుండి దూరం అయ్యామో అంత దూరం వెనక్కి రావాలండి. తిరిగి విశ్వాసం పొందుకోవాలంటే ఎక్కడుండే స్థలము మరి అదేంటి, పలువిధ పదములరిసి పదములేమి కానలేక సిలువ ఎదుట నిలిచినానురా సిలువే నా శరణాయనరే. మనం పలువిధ పదములు మనం చూస్తాం, కానీ ఇంక ఏం తోచక మళ్ళీ ఆ పాదములు నీ పాదం పట్టి నీ పాదాల చెంత చేరాను, నీవే నాకు కనికరించి అని మన పశ్చాత్తాపడినప్పుడు తిరిగి మనకి మంచి మనస్సును, మంచి హృదయాన్ని, కృతజ్ఞతల హృదయాన్ని, స్తుతించే హృదయాన్ని దేవుడిస్తాడండి. దేవుని దగ్గర విచారణ చేస్తే అప్పుడు మన మనోనేత్రాలు తెరవబడతాయి. మన అప్పుడు నాలుగుతో మాట్లాడుతూ వారినే చూస్తున్నావు నువ్వు. అప్పుడు ప్రభు తనతో చెప్పారట, సరే నువ్వు వాళ్ళందరి యొక్క వాళ్ళ యొక్క బ్రతుకు చూడొద్దు, వాళ్ళ పాదాలు చూడు ఎక్కడున్నాయో అని చూపిస్తారట. ఆ పాదాలు ఎక్కడున్నాయి? వాళ్ళు కాలు జారితే అగాధంలో పడిపోతారు. వారి నాచు మీద జారెడు బండగా ఉండే స్థలంలోనే ఉన్నారు. వారి కాలు జారిపోయే స్థితిలోనే ఉన్నారు. వాళ్ళందరూ ఎప్పటికప్పుడు పడిపోయి నాశన గుంటలో పడిపోతారు. కానీ దేవుని బిడ్డల్ని నేను ఆదరిస్తుంటానని చెప్పి ప్రభు అభయమిస్తున్నాడు. వారి కాలు జారి చోటునే ఉంచాడు కాబట్టి నశించినట్లు వారిని పడవేస్తున్నావు, నేను గమనిస్తున్నా అని 18వ వచనంలో చెప్తాడు. వారి శిక్ష అప్పుడు ఆసాపుకి తర్వాత నెమ్మదిగా అర్థమైంది. ప్రభు దగ్గర మరి పరిశోధించుకున్నప్పుడు తన హృదయాన్ని, అందుకనే 139 చివర అంటాడు, search me Lord and know my heart today, నా హృదయాన్ని పరిశోధించి కనుక్కో, ఆయాసకరమైన మార్గం నాలో ఉందేమో ఒకసారి తీసివేసే. Search me Lord. నిజంగానండి ఎంతో మంచి మాట అది. ప్రతి దినము రాత్రి నిద్రపోయేటప్పుడు మనం ఆ మాట మనం చెప్పుకోవాలి. నా హృదయాన్ని పరిశోధించి చూడు ప్రభువా, ఆయాసకరమైన మార్గం నాలో ఉంటే తీసే అని, నిత్య మార్గం నడిపించు, కృతజ్ఞత హృదయంతో స్తుతించే హృదయంతో నా హృదయం నింపు అని మనం ప్రార్థించుకోవడం అవసరం. క్షణమాత్రము వారు పడేనారు, వారికి భయంకరంగా వాళ్ళు నశించే స్థితిలో ఉన్నారు. అయితే దేవుడు కాపాడిన తర్వాత ఆ చివరి భాగంలో స్తుతి ఉంటుందండి. ఎక్కువ టైం అయిందని నేను అక్కడి వరకు ఆపాను. ఆయన ఈ తలంపుల వరకు మనకు చాలా అమూల్యమైన తలంపులు మన కీర్తనలో మనం ధ్యానిస్తున్నాం. మరి బంగారు పరుగులో కూడా ప్రార్థన గురించి అమూల్యమైన తలంపులు మనం పదే పదే ధ్యానిస్తూ మన హృదయాలను ప్రక్షాళన చేసుకొని ప్రభు వైపు తిరుగుదాం, ఆయన సన్నిధి కోరుకుందాం. ప్రశాంతతతో, నెమ్మదితో, మరి సమాధానంతో మన జీవితాన్ని ముందుకు కొనసాగిద్దాం. అట్టి కృప, ఆత్మలో వర్ధిల్లే కృప మనందరికీ దేవుడు అనుగ్రహించుగాక. ఆమేన్.